హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుంటారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు చెప్పాను మీకు వీడియోలో క్లారిటీ ఉంటుంది, కాకపోతే కొన్ని కొన్ని వల్ల మిస్టేక్ మాటలు అవి మిస్టేక్ అవుతూ ఉంటాయన్నమాట. మనం ఎడిటింగ్ చేసేటప్పుడు అవన్నీ కట్ చేసేసి తీసేయాల్సి వస్తుంది. మంచిగా ఉన్న వాటినే మనం పెట్టుకోవాలా, కొన్ని కొన్ని వాయిస్ తీసేయాల్సి వస్తుంది, మళ్ళీ వాయిస్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి మళ్ళీ కూడా వీడియో అన్నది చేయడం జరుగుతుంది. మీరైతే కనుక ఖచ్చితంగా వీడియోస్ అన్నది ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మధ్యలో ఆపితే మటుకు మీకు ఏమీ అర్థం కాదు నేను ఏం చెప్పింది అన్నది. ఇంతకుముందు చెప్పాను మీకు, మగవాళ్ళు ముసలోళ్ళు చూసేకి వెళ్ళొచ్చు, ఈ వీసా ఇచ్చిస్తారు కువైటోళ్ళు, మగవాళ్ళు చూసేకని చెప్పరు వాళ్ళు. మా ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు, వాళ్ళు చూసేకి కావాలని వీసా ఇచ్చి తెచ్చుకుంటారు. నువ్వు ఆడ మనిషివి, ఇంట్లోకి వచ్చిన తర్వాత మగతను ఉంటాడు పెద్ద ఆయన, ఎట్లా చూడాలనేది మీకు చాలా బాధపడుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మాకు ఇది ఏంది, ఇది తీసుకునేది ఒకరిని చేసేది పని అని ఏం టెన్షన్ పడగాకండి. మనకు కావాల్సింది డబ్బు, వాళ్ళకి కావాల్సింది పని. వాళ్ళేమంత మనుషులు కసాయి మనుషులు అయితే కాదు, మనకు చెప్తారు, వాళ్ళు ఉంటారు, కొడుకులు కానీ కోడళ్ళు కానీ అందరూ కూడా చూస్తారు, నీకు తెలియంది ఉంటే చెప్పిస్తారు. మనకు భాష రాకుండానే మనకేమి తెలియనప్పుడే వస్తేనే ప్రతి ఒక్కటి వాళ్ళ బిడ్డకులాగా చెప్పి అన్నీ నేర్పించుకొని మనకు అన్నీ కూడా రీజన్గా చెప్పుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా బాబాకి ఇట్లా చూడాలి. బాబా అంటే మన మన ఇండియాలో అయితే బావా అంటే అక్క భర్తని బావా అంటాము. మా సైడ్ అయితే బావా అని ఏం లేదు, మామ అనే అంటాము. ఇంకా కువైట్లో అయితే బావా అని ఏం లేదు, బాబా బాబా అంటారు. బావను వచ్చి మళ్ళీ వచ్చింది వాళ్ళు అన్నీ నేర్పిస్తారు. కాబట్టి మీరేమి టెన్షన్ పడాల్సిన పని లేదు, మీరేం బాధపడాల్సిన అవసరం లేదు. టయానికి తిండి చేసి పెట్టి ఇంకా నర్సు ఉంటాడండి వాళ్ళకి, కేరళ అతను ఉంటారు, చాలామంది వాళ్ళే ఉంటారు కువైట్లో. నర్సు ఉండారు అనుకుంటే ఇంకా కేరళ అతనే అనమాట, మన ఇండియా వాళ్ళే ఉంటారు. వాళ్ళే అన్నీ చూసుకుంటారు. టైం ఫుడ్ పెట్టడము, బట్టలు ఉతకడము, చేయడము ఇలాంటివి చూస్తూ ఉంటారు. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు తెలియనటువంటి చెప్పిస్తారు. అది భాష రాని వాళ్ళకే నేను చెప్తూ ఉన్నాను. భాష వచ్చిన వాళ్ళకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, మంచిగా చేసుకుంటారు. ఎంత పని ఉన్నా కష్టం ఉన్నా ఏమున్నా కానీ మన ఇంటికాడ కష్టపడతాం కదండి, ఆడేం ఎండకు పోయేది ఉండదు. కాకపోతే కొన్ని రోజులు కష్టమే ఉంటుంది. మనం అనుకునేది సాధించాలంటే ఖచ్చితంగా కష్టానికి మనకు ఫలితం దక్కాలంటే ఫలితంకి ముందు కష్టం అనేది చేస్తేనే కదా ఫలితం దక్కుతుంది. లేకపోతే ఎలా దక్కుతుందండి? ఒకసారి ఆలోచించండి.
ఒకసారి ఆలోచించేయండి మీరే. కష్టం ముందు ఖచ్చితంగా ఫలితంకి ముందు కష్టం ఉండే ఉంటుంది. నువ్వు ఏ పనైనా చెయ్యి, కష్టపడండి. నేనైతే కనుక ఇంటికాడ ఉండే వాళ్ళని అయితే పొమ్మని చెప్పలేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ అలా అనుకోకండి. కొత్తగా కువైట్కి వెళ్ళిన వాళ్ళు, లేదంటే వెళ్ళాలని వీసా వచ్చి మెడికల్కి వెళ్ళి మేము ఎలా వెళ్ళాలా, భాష రాదు, ఇలాంటి వాళ్ళకైతే ఈ వీడియోస్ అనేది చాలా ఉపయోగపడతాయి, చాలా యూజ్ అవుతాయి. డ్రైవర్లకు కానీ వాళ్ళకు ఎవరికైనా కానీ సూపర్ వీడియో అనుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేషను యూట్యూబ్లో కూడా చాలామంది వీడియో చేస్తూ ఉంటారు. నేను రోజుకి వచ్చి కనీసం వంద వీడియోల కన్నా నాకు ఖాళీ టైం దొరికితే నేనైతే ప్రతి ఒక్క ఛానల్ని చూస్తాను, ఫాలో అవుతాను, సబ్స్క్రైబ్ చేసుకుంటాను, లైక్ చేస్తాను. ఏదైనా కానీ ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ అనేది ఇస్తూ ఉంటాను. మనకు అయితే ఇప్పుడు షార్ట్ వీడియోలకి అయితే నా ఫాలోవర్స్ కూడా ఉన్నారు. కొందరు కొందరు అందరూ ఏం పెట్టరు కానీ చూస్తూ ఉంటారు. చూడండి, కాదంటలేదు. షార్ట్ వీడియోలు పోయి పోయి వాళ్ళకి ఖచ్చితంగా కామెంట్ ఉంటుంది. లాంగ్ వీడియోస్కి అయితే కొందరు పెడతారు, కొందరు పెట్టరు అనమాట. లాంగ్ షార్ట్ వీడియోస్ మనకు అంత యూజ్ ఉండవు. కాకపోతే మనకు పది మందికి తెలిసి బాగా పాపులర్ అవ్వాలా పలానా మనిషి అన్నది ఉంటే కనుక యూజ్ అవుతాయి. నాకు కూడా నా ఫ్రెండ్స్ చెప్పినారు, ఫస్ట్ నువ్వు లాంగ్ వీడియోస్ తీయద్దువే, టైం వేస్ట్ అవుతుంది, కొత్తవి కదా, ఎక్కువగా కొందరు ఉన్నారు కదా ఏదో వీడియో వైరల్ అయ్యి అవడము అవంతా కూడా పెద్దగా రీచ్ ఉండకపోవచ్చు, మనం బాధపడతావు. ఫస్ట్ షార్ట్లు తీసుకో, చూడు, దానివల్ల యూజ్ ఉంటే ఖచ్చితంగా లాంగ్ చెయ్యి అని చెప్పింది. ఓకే చూద్దాంలే అనేసి అని నేను లాంగే లాంగ్ వీడియోసే అప్లోడ్ చేస్తూ వచ్చాను. ఓకే ఏదో ఒక వీడియో వైరల్ కాకపోతే వన్ ఇయర్ టైం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. లైక్ ఇవ్వడం అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. Okay friends, bye friends.